మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ వందనాలండి. మీరంతా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని తలస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఏముందమ్మా? యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి. ఏంటండి నేను మాట్లాడేది అర్థమవుతుందా మీకు? కరెక్టేనా? సౌలెవరు? సౌలెవరో తెలుసా మీకు? బెన్యామీను వంశస్థుడైనటువంటి కీసు కుమారుడైనటువంటి సౌలు అనే ఒక ఆయన ఉండేవాడు. ఇశ్రాయేలీలకి అప్పటికి వరకు రాజు లేడు. ఇశ్రాయేలీలు అందరూ కలిసి సమూయేలు దగ్గరికి వెళ్ళి అప్పుడు ప్రవక్తగా, రాజుగా, న్యాయాధిపతిగా, ప్రార్థనాపరుడుగా, దేవునికి ప్రతినిధిగా, యాజకుడుగా సమూయేలు గారు ఉంటున్నారు. ఎన్ని రోల్స్ చూడండి, ఆయన ఒక్క రోల్ కాదు. సమూయేలు ప్రవక్తగా ఉన్నాడు, పాస్టర్గా ఉన్నాడు, యాజకుడిగా ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు, ప్రార్థనాపరుడిగా ఉన్నాడు, ఇశ్రాయేలుకి దేశాధ్యక్షుడు కూడా ఆయనే. సమూయేలు కాలం ముగించబడేటప్పుడు ఇశ్రాయేలీల్లో పెద్దలందరూ వెళ్ళి వారు కొడుకులను పెట్టాడు ఆయన. యోవేలు, అబియా అనేటువంటి ఇద్దరు కుమారుల్ని న్యాయాధిపతులుగా పెడతాడు. ఎవరు? సమూయేలు గారు. ఆ వాళ్ళిద్దరినీ కూడా నాయకులుగా పెట్టినప్పుడు వాళ్ళు అన్నారు, మీ అబ్బాయిలు మంచోళ్ళు కాదు, మీరే మాకు మంచి నాయకత్వం చేశారు, మాకు రాజు కావాలి అన్నారు. సకల మర్యాద, లోకంలో ఒక రాజు ఉన్నాడు, ప్రతి దేశానికి ఒక రాజు ఉన్నాడు, ఒక రాష్ట్రపతి ఉన్నాడు, ఒక సైన్యం ఉంది, మిలిటరీ ఉంది. మన ఇజ్రాయేల్కి అలాంటి మిలిటరీ ఏమి లేదు, సైన్యం లేదు. ఎవరున్నారు మనకి? పాస్టర్ పాస్టర్ గారికి దేవుడు చెప్తున్నాడు, నేను యుద్ధం యెహోవా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటున్నాడు. మనలో బలమైన వాళ్ళు, యుద్ధం వచ్చిన వాళ్ళు వెళ్తున్నాం, యుద్ధం చేస్తున్నాం, నెగ్గేస్తున్నాం. అలా కాదు మాకు. ఇక నుంచి మాకు ఎవరు కావాలంటే మాకు రాజు కావాలి. ఇంతవరకు దేవుడు చెప్తున్నాడు పలానా వాళ్ళు ముందు వెళ్ళమంటున్నాడు, అందులో బలసూరులు యుద్ధసూరులు వెళ్ళమంటున్నాడు, వాళ్ళు వెళ్తున్నారు.
యుద్ధం గెలుచుకొచ్చేస్తున్నారు. దేవుడు ఉరుములో మెరుపులో లేకపోతే వాళ్ళ వాళ్ళు కొట్టుకు చావడమో ఎలాగో యుద్ధాలు గెలుస్తున్నారు. దేవుడే యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు అన్నారు, మేము యుద్ధం చేస్తాము, మాకు ఒక రాజుని పెట్టండి, మేము యుద్ధం చేస్తామని చెప్పి అడిగారు. అది కాదురా బాబు, ఇంతవరకు దేవుడు జరిగిస్తున్నాడు కదా, మీరు రాజు అంటారేంటి అని అంటే సమూయేలు బాధపడి దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా వీళ్ళు ఎలాగ అడుగుతున్నారంటే, సరే నిన్ను కాదులే నన్నే వద్దన్నారు వాళ్ళు, సర్లే వాళ్ళకి రాజు కావాలంటున్నారు కాబట్టి రాజుని పెట్టేయి అని చెప్పాడు దేవుడు. సరే అని వాళ్ళతో చెప్పాడు. రాజుని పెట్టమన్నాడు కదా అని సమూయేలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సమూయేలు దగ్గరికి ఒక వ్యక్తిని తీసుకొచ్చాడు. ఆయన ఎవరంటే సౌలు. ఇతను ఎవరో చెప్పాను మీకు, బెన్యామీన్ వంశస్థుడు, ఆఖరును పుట్టినోడు, కనిష్ట కుమారుడు, ఎన్నిక లేనివాడు, రాత్రి కూడా చెప్పాను. సో ఈ కనిష్ట కుమారుడు అయినటువంటి గాడిదలు తప్పిపోయిన వీళ్ళకి రెండు మూడు గాడిదలు తప్పిపోతే మూడు రోజులు వెతికారు, ఇంక దొరకట్లేదు. దేశ దేశాలు శైలీము షాలీము ఇలాంటి దేశాలు తిరిగారు, దొరకలేదు. మన్యం అడవంతా తిరిగారు, గాడిదలు ఎక్కడికి వెళ్ళినా తెలియలేదు. ఒక్కోసారి దొరకకపోవడం కూడా అదే దేవుని చిత్తమే అని చెప్తాను. ఒకసారి ప్రార్థనకు జవాబు రాకపోవడం దేవుని చిత్తమే. ఎందుకనంటే మూడు రోజులు వెతక్క వెతక్క దొరకకపోవటం వల్ల ఇంటికి వెళ్ళిపోదాం, మా నాన్న నేను ఎక్కడ పడిపోయినా నా గురించి బెంగెట్టుకునేలా ఉన్నాడు, ఇంటికి వెళ్ళిపోదామని పనోడితో అంటే కింద పనోడు అన్నాడు, సార్ మనం ఎక్కడి వరకు వచ్చాం, ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నారు, ప్రవక్త, ఆయన చేత మనం వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే మన గాడిదలు దొరుకుతాయా దొరకవా? మనకి పాడి గేదెలు పాడావులు ఎంత ముఖ్యమో అలాగే గాడిదలు ఎంత ముఖ్యం. మనకి గేదె ఖరీదు ఎంత అండి? అరవై వేలు ఉందా, యాభై వేలు ఉందా? రైట్, అరవై డెబ్బై వేలు కూడా కూడా చేస్తుంది ఒక్కొక్క గేదె అయితే కదా. సో అలాంటి గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. కనుక ఈ గాడిదలు అలాంటి రెండు మూడు గాడిదలు తప్పిపోయినాయి, ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఏంటో కనపట్టలేదు. ఇక పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేసేసారు, చివరికి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుందాం, ఆయన ఏదో ఒకటి చెప్తాడని చివరికి పాస్టర్ గారి దగ్గరికి వచ్చారండి. అర్థమైంది కదా నేను చెప్పింది? ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఒక్కొక్కసారి పని అవ్వలేనప్పుడు మనం ప్రయత్నాలు చేసేస్తాం, హాస్పిటల్ తిరుగుతాం, అన్నీ అయిపోయాక ఇంక అవ్వట్లేదు అన్నప్పుడు పాస్టర్ గారు మీరు వచ్చి ప్రార్థన చేస్తే కొంచెం అవుద్దేమో, అది ఏమవుద్దో మాకు చెప్పండి మీ ప్రార్థనలో పెట్టి అని అడుగుతాం కదా. అలాగా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. వెళితే పాస్టర్ గారు దేవుడు అన్నాడు, నేను రేపు ఈ వేళ ఒక మనిషి వస్తాడు నీ దగ్గరికి, అతడే రేపు రేపు ఈ వేళకు ఒక మనిషి వస్తాడు, అతడే ఇశ్రాయేలుకి రాజు అన్నాడు. అలాగా ప్రభు అన్నాడు. సరిగ్గా అదే సమయానికి సౌలు వచ్చాడు. ఇతడే నేను ఏర్పాటు చేసుకున్న మనుషుడు. ఓకే, అతనితోనే భోజనం. సౌలు గారు, ఇక్కడ పాస్టర్ గారు ఎవరండి, దీర్ఘదర్శి ఎవరండి, మేము గాడిదలు పోయినండి, మేము గాడిదలు పోయినా లేదు, మేము వచ్చామండి, ఆయన చూడాలండి, ప్రార్థన చేయించుకోవాలి, ఆయనతో మాట్లాడాలంటే నేనే ఆయన్ని, ఆయనతోనే అడుగుతున్నాడు ఎవరు అని, నేనే ఆయన్ని, రా పైకి రా, నువ్వు నాతో భోజనం చేయాలి ఈవేళ, రేపు అన్నది నీకు అన్ని విషయాలు చెప్తాను. ఓకే సార్, ఓకే సార్, ఇదిగో నువ్వు గాడిదల కోసం వెతుకుతున్నావు కదా, అవి దొరికినాయి. అమ్మాయ పాస్టర్ గారు చెప్పేశారు, ఇతని గాడిదలు ఎక్కడున్నా ఏమన్నా అడక్కోకుండానే నీ గాడిదలు దొరికేసాయి. ఇంకొక మాట చెప్పనా, గాడిదలు దొరకటమే కాదు, ఇంకొకటి ఏంటంటే ఆ దేవుని యొక్క మనసు నీ మీద ఉందయ్యా, నా మీద. ఏంటి పాస్టర్ గారు మీరు మాట్లాడుతున్నారు? ఈవేళ నువ్వు నాతో భోంచేయాలి. ఏంటి అసలు దేశాధ్యక్షులు అంటాడు, రాష్ట్రపతులు అంటాడు సమూయేలు గారు. ఆయన చెప్తేనే రూల్ పాస్. ఆయన వెళ్ళమంటే వెళ్ళాలి, ఆయన ఆగమంటే ఆగాలి, దేశం అంతా ఆయన మాట వినాలి. ఎందుకంటే ఆయనే న్యాయాధిపతి. అందుకనే కదా ప్రజలందరూ వచ్చి మాకు రాజు కావాలని సమూయేలుని అడిగారు. ఇప్పుడు సమూయేలు గారితో భోజనం, నువ్వు నాతో భోజనం చేయాలి. అర్థం అవట్లేదు దీనికి, కన్ఫ్యూజన్. అమ్మో ఉబ్బు దబ్బిబ్బు అయిపోతున్నాడు భోంచేది. ఇంకొక మాట ఏంటో తెలుసా? దేవుడు మీ కుటుంబం మీద నీ మీద అభిష్టం కలిగి ఉన్నాడయ్యా, నా ఇంటి మీద. మేము కనిష్ఠులం కదండి, మేము ఎన్నికలేని వాళ్ళం కదండి, మేము అల్పులం కదండి. ఇదంతా తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది, మొదటి సమూయేలు తొమ్మిదో అధ్యాయం. మేము కనిష్ఠులమే, అల్పులమే, ఎన్నికలేని వాళ్ళమే, మా మీద ఉండడం ఏంటి? నీ మీదే ఉందయ్యా, భోంచేదిగానరా. భోజనాన్ని తీసుకెళ్ళాడు. ముప్పై మంది దేశాధిపతులు కూర్చున్నారు, ముప్పై మంది పెద్ద పెద్దోళ్ళు. ఆ పెద్దల మధ్యన ఈయనకి పెద్ద సీట్ వేసి ఆ ప్రధాన స్థలంలో మెయిన్ సీట్లో సౌలును కూర్చోబెట్టాడు. సార్ సార్ మీరు కూర్చున్న సీట్లో నన్ను కూర్చో, లేదు లేదు కూర్చో కూర్చో కూర్చో. అరే పనుల్ని భోజనం వడ్డించేవాడు, అబ్బాయి వెళ్ళరా అన్నాడు. నేను జాయింట్ ఒకటి దాయమన్నాను కదా, పెద్ద జాయింట్. అవును సార్ దాయమన్నాను. కుడి జబ్బ తాయమన్నా దాయి ఫ్రై చేయమన్నాను, తీశారు? చేశాను సార్. అందరికంటే ఫ్రెష్గా తెచ్చాడు జాయింట్ అండి, ఈ కుడి జబ్బోడు తెచ్చాడట, అది ఫ్రై చేసింది. జాయింట్స్ అంటారు కదా, బోన్స్ జాయింట్స్. అందరికీ మామూలు భోజనం పెట్టారు, ముప్పై మందికి. ఈయనకి పెద్ద జాయింట్ అట్టుకొచ్చారు. మన జాయింట్లు, కిళ్ళి, మెదడు, ఇంకేమంటాం స్పెషల్ ఏముంటుంది పాస్టర్ గారు, ఇది మా కొరకు స్పెషల్ అని అంటారు కదా, అలాంటివన్నీ తీసుకొచ్చి పట్టుకొచ్చి పెట్టి అన్నాడు. ఇది నీ తిను, నీ కొరకు స్పెషల్గా చేయించాను, ఈవేళ రేపు భోజనం చేద్దాం అన్నాను కదా, నీకోసం స్పెషల్ ఇది. దేవుడు నిన్నే చెప్పాడు భోజనం చేయంటే స్పెషల్గా కూర్చోబెట్టడం, స్పెషల్ భోజనం పెట్టడం ఆయనకి మతిపోతుంది. ఏంటిదంతా అన్నాడు. నువ్వే రాజువయ్యా, అల్పుడిని కదండి, ఎన్నికలేనుడు కదండి, నేనేంటి? లేదు లేదు, దేవుడు కోరుకుంటున్నాడు నిన్ను. స్పెషల్ భోజనం చేసేసి తర్వాత రా మేడ మీదకి రా. ఆ రాత్రి భోజనం చేసి వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారట పైన. ప్రొద్దుటే అన్నాడు, మీరు అందరినీ పంపించేసేసి పనోళ్ళు కూడా వెళ్ళిపోమను. మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయంలో పనోళ్ళు కూడా వెళ్ళిపోమని తైలపు బుడ్డి తీసుకుని, మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనంలో, ఆ పదో అధ్యాయం దగ్గర కొంతసేపు ధ్యానం చేసి మనం వెనక్కి వస్తామండి. ఓకే, ఆ తీయండి. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద పోసి అతను ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నిన్ను నియమించున్నాడని ఇలాగూ సెలవిచ్చాను. అమ్మా ఏం చేశాడు అని అంటే, అక్కడ ఏం చేశాడట? ముద్దు పెట్టుకున్నాడట. సమూయేలు ఏం చేస్తున్నాడంటే సౌలు ఆ సౌలుని అభిషేకించి అతనిని ముద్దు పెట్టుకున్నాడట. తైలపు బుడ్డు తీసుకుని అభిషేకం చేసి ఏం చేశాడు? ముద్దు పెట్టుకున్నాడు. అభిషేకం చేసి ఏమన్నాడంటే, నీవు ఇశ్రాయేలుకి నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించున్నాడని చెప్పాడు. ఇదిగో దేవుడు నిన్ను రాజుగా అధికారిగా నియమిస్తున్నాడు. నీ గాడిదలు దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయమ్మా? రెండవ వచనంలో, నువ్వు వెతకపోయే గార్ధబములు నీ తండ్రి గార్ధబములు చింతపగా నా కుమారుని కనుగొనుటకు నేనేం చేతను నీ కొరకు విచారపడుచున్నాను చెప్పుదురు. అక్కడ ముగ్గురు మనుషులు ఎదురుపడి నీకు గాడిదనిస్తారు. ఇదంతా మనం తర్వాత చదువుదాము. ఆ గాడిదలు వెతికిన తర్వాత ఒక విషయం జరుగుద్ది. ఏంటి? ఐదవ వచనం చదవండి. ఐదవ వచనం, ఎలాగున పోవచ్చు ఫిలిష్తీయుల దండు కాపు వారు దేవుని కొండకు చేరుదువు. అంటే సీనాయి కొండకు వెళ్తావు. అచ్చట ఊరు దగ్గరికి నువ్వు రాగానే స్వరమండలమును తంబూరాతోనూ సితార వాయించిన వెనుక ఉన్నతమైన స్థలం దిగొచ్చి ప్రవక్తల సమూహం నీకు కనబడును, వారు ప్రకటన చేయించవచ్చురు. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును, నువ్వు వారితో కలిసి దేవునికి తోడుగా ఉండును కనుక ఈ సూచన నీకు సంబంధించిన తర్వాత నీకు మంచిదని తోచిందని తోచిందాన్ని చెయ్యము. అమ్మా, ఇక్కడ ఒకరు సితారా బ్యాండ్ మేళ వాయించుకుంటూ వస్తారు. ఇదిగో సౌలును వెళ్ళేటప్పుడు ఫిలిష్తీయుల దండు నుంచి ఒకరు వస్తారు, తంబూరులతో సితారలతో పట్టుకొస్తున్నప్పుడు వాళ్ళ ప్రవక్తల సమూహం అది. వాళ్ళ భాషలు మాట్లాడతారు, ప్రవచనాలు పలుకుతారు, అద్భుతాలు చేస్తుంటారు. వాళ్ళు నీకు ఎదురు రాగానే దేవుని ఆత్మ నీ మీదకి బలముగా దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది. ఆయన వస్తాడు నీలోకి, బలముగా దిగివచ్చును. నీవు కూడా వారితో కలిసి ప్రకటన చేస్తావు. దేవుడు నీకు క్రొత్త మనస్సు ఇస్తాడు, పాత మనసు పోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు క్రొత్త మనసు ఇస్తాడని దేవుడు ఎప్పుడైతే చెప్పాడో తొమ్మిదవ వచనములో అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోటుకు తిరగగానే దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించిన ఆ దినమునే సూచనలు కనబడ్డాయి. దేవుడు ఏ మనసు ఇచ్చాడట? మొదట రాజును దేవుడు ఏర్పాటు చేసిన తర్వాత తైలముతో అభిషేకించిన పాస్టర్ గారు తైల బుడ్డు తీసుకుని పోసేశారు సమూయేలు మీద. అభిషేకించగానే పాస్టర్ గారి దగ్గర నుంచి వెళుతుండగానే ఒక ఒక సూచన కనుక కొత్త మనసు వచ్చింది అతనికి. అతని మనసు ఏదో క్రొత్తగా ఉందట. ఆయనకి క్రొత్త మనసు వచ్చింది. వెను వెంటనే ఏం జరిగిందంటే, దేవుడు వాడుకోవాలంటే ఎవరినైనా వారికి ఏముండాలంటే పదవచనంలో వారు ఆ కొండకు దగ్గరికి వచ్చినప్పుడు ప్రవక్తల సమూహం అతను ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను, అతడు వారి మధ్య నుండి ప్రకటన చేయుచున్నాడు. ఇప్పుడు దేవుని ఆత్మతో సౌలు గారు నింపబడ్డాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సౌలు గారికి ఎవరినైనా దేవుడు వాడుకోవాలంటే, ఎవరినైనా దేవుడు హెచ్చించాలంటే, ఎవరైనా దేవుని పరిచర్య చేయాలంటే వాళ్ళకి ఏముండాలండి? పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా మీరు ఏ పరిచర్య చర్చిలో చేయలేరు. అది మీరు ఒట్టిఒట్టిగా చేస్తున్నట్టు ఉంటుంది. పరిశుద్ధాత్మతో నింపబడితే ఆలయం తుడిచినా, పాటలు పాడినా, వాయిద్యాలు వాయించినా, సౌండ్ సిస్టమ్ పెట్టినా, కడిగినా, లేకపోతే సువార్త చేసినా, ఏ పని చేసినా దేవుని పని చేసే వాళ్ళకి ఆయన ఆత్మ ఖచ్చితంగా ఉండవలసిందే. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు సౌలు గారు పాస్టర్ గారు కాదు ఆత్మతో నింపబడడానికి. సౌలు గారిని దేవుడు ఎందుకని, పాస్టర్ గారు సమూయేలే, కానీ దేవుడు సౌలుకు కూడా పరిశుద్ధాత్మనిచ్చాడు. ఎందుకని? ఎందుకని? అతడు ఒక రాజుగా నియమించబడుతున్నాడు. రాజుకి దేవుని ఆత్మ ఉండాలి. రాజుకి ప్రజల, దేవుని ప్రజలు, అది హిందూ దేశం కాదు, అది యూదుల దేశము, అది క్రిస్టియన్ దేశము కనుక ఇశ్రాయేలు ఏలేటువంటి రాజు ఎవడైనా సరే దేవుని ఆత్మ ఉండాలి అతనికి. దేవుని ఆత్మ చేత వారు ప్రజలు నడిపించాలి. దేవుని ఆత్మ చేత నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని ఆత్మ చేత యుద్ధాలు గెలవాలి. దేవుని ఆత్మ చేత ఒక గ్రంథం అతని దగ్గర పెట్టుకోవాలి. దేవుడు అతను వాడుకోవాలా. దేవుడు నిన్ను వాడుకోవాలంటే నీకు పరిశుద్ధాత్మ నింపుదల అవసరం. ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. నువ్వు ఎవరివైనా సరే మందిరములకు అడుగు పెట్టినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ వరమును గురించి నువ్వు అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనలోనికి వచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన అడుగు వారందరికీ నిశ్చయముగా ఇస్తాడని లూకా సువార్తలో నేను మీకు బోధించాను పదమూడవ అధ్యాయంలో. ప్రియులారా, కాబట్టి దేవుడికి పరిశుద్ధాత్మ రావడం వరకు బాగానే ఉందండి. ఆత్మ పొందుకున్నాడు, ప్రవచనాలు పలికేశాడట. ప్రవచనాలు పలికాడు. పదకొండవ వచనంలో జనాలు అనుకున్నారంట, పూర్వం అతను ఎరిగిన వారందరూ అతను అతడు ప్రవక్తలతో కూడా నుండి ప్రకటించుట చూచి కీషు కుమారునికి సంబంధించింది ఏమిటి, సౌలు కూడా ప్రవక్తల్లో ఉన్నాడా అని ఒకరితో ఒకడు చెప్పుకుని ఆ స్థలమందుండు నా తండ్రి ఎవడని అడిగాను. ఒకడని వీడి తండ్రి ఎవడండి? అందుకు సౌలు ప్రవక్తలు ఉన్నాడని ఒక సామెత ఒకటి వచ్చేసిందట. సౌలు గురించి ఒక సామెత వచ్చింది. ఏంటంటే సౌలు కూడా ప్రవక్తే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే పాస్టర్ గారులు ప్రవచించేవారు అప్పట్లో, ప్రవక్తలు ప్రవచించేవారు అప్పట్లో, జనులందరూ ప్రవచించేవారు కాదు. కానీ సౌలు రాజు ఉండి కూడా దేవుని ఆత్మచేత నింపబడి అతను కూడా ప్రవచనాలు పలుకుతున్నాడు, ప్రకటిస్తున్నాడు. ఓ దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, మన దేశాన్ని దేవుడు కాపాడుతున్నాడు, మన దేశాన్ని దేవుడు రక్షిస్తున్నాడు అని ఆత్మచేత గంతులు వేసి ఉండొచ్చు, చప్పట్లు కొట్టి ఉండొచ్చు, ప్రవచనాలు పలుకుండొచ్చు, భాషలు మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే ఆత్మతో నింపబడి ఉండొచ్చు. అతను ఏమైందో అక్కడ పరిశుద్ధాత్మతో నింపుదల మాత్రం జరిగింది.
అందుకని అందరూ దేవుని స్తోత్రం చెప్పండి. సౌలు ఆత్మ పొందుకోవటం వరకు బాగానే ఉంది, కానీ నేను చదివిన వాక్యం చూడండి. ఇప్పుడు పదహారు అధ్యాయానికి వస్తున్నాను. పదహారు అధ్యాయం పద్నాలుగు వచ్చిన కదా, ఇందాక చదువుకున్నాం. పదహారు పద్నాలుగు ఏముంది అక్కడ? ఆత్మ పొందుకున్నాడు, ప్రవక్తలో ఉన్నాడని సామెత వచ్చేసింది, రాజు అయిపోయాడు, అంత బాగానే ఉంది. పద్నాలుగు వచ్చిన ఏముందమ్మా? యెహోవా ఆత్మ, అందరూ అనండి, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి. యెహోవా ఆత్మ ఏం చేసిందంటే సౌలుని ఏం చేసిందంటమ్మా? దేవుడు మీ అందరికీ ఒక వరమునిచ్చి, ఆత్మనిచ్చి, మాట్లాడి దేవసేవకులను దైవజనులను పంపించి మిమ్మల్ని బలపరిస్తే ఆ వాక్యం విడిచిపోయి, ఆ ప్రార్థన విడిచిపోయి, ఆ భక్తి విడిచిపోయి, ఆత్మ విడిచిపోవడం ఎంత ఘోరం అది, ఎంత ఘోరం. పొందుకోవటం గొప్ప కాదు, నిలబెట్టుకోవడం గొప్ప. పొందుకోవడం గొప్ప కాదు, అనుసరించడం గొప్ప. దాన్ని నిలుపుకోవడం, బాప్తిసం తీసుకోవడం గొప్ప కాదు, బాప్తిసం తీసుకోవడం గొప్ప కాదు, తీర్మానాలు తీసుకోవడం గొప్ప కాదు, పాపిలను ఒప్పుకోవడం గొప్ప కాదు, పాపం చేయకుండా ఉండడం గొప్ప. పరిశుద్ధంగా ఉంటానని చెప్పేయడం గొప్ప కాదు, పరిశుద్ధత కలిగి ఉండడం గొప్ప. ఆత్మ నింపుదల నాకు వచ్చిందని చెప్పడం గొప్ప కాదు, ఆత్మలో నివసించడం గొప్ప. విడిచి వెళ్ళిపోయిందంట. చర్చిలో చాలా మంది విడిచి వెళ్ళిపోయినట్టుంది కదా, చాలా మంది దేవుని ఆత్మను పోగొట్టుకున్నారు కదా. ఆ ఉద్యమం కానీ ఆ ప్రార్థన కానీ మళ్ళా లేదు కదా. మళ్ళా టీవీల దగ్గర కూర్చోవటం, సెల్ ఫోన్లో రీల్స్ చూడటం, యూట్యూబ్లో చూడరాని చూడటం, మరలా సుత్తి బిసానాలు వేసుకోవడం, మరలా దేవుని ప్రార్థన చేసుకోకపోవడం, ఇలా జరుగుతుంది కదా. ఎందుకు చల్లారిపోతున్నాం మనం? ఆ ఆత్మ మనలో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మనలో ఉండాలంటే స్టిల్ కంటిన్యూ ప్రేయర్. ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడో వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఆత్మ చల్లారిపోకుండా ఉండడానికి అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయం నలభై ఐదు వచనంలో, అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయం నలభై ఐదు వచనంలో వాళ్ళు ఏం చేశారో తెలుసమ్మా? ప్రతి దినము కూడా ఏం ఏం చేశారు? లేదా నలభై నాలుగు చదువు.
విశ్వసించిన వారు ఏకముగా కూడి తమకు కలిగినదంతయు అదియుగాక వారు తమ చరస్
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి ఆ సమిష్టిగా ఉంచుకున్నారు. అదియుగాక చరస్థిరాస్తులు నమ్మేశారు. నలభై ఐదు చదువమ్మా.
అందరికీ వారి వారి
ఆ పంచిపెట్టేశారు, అయిపోయింది. తర్వాత వారి ఏక మనస్సుతో ఏమా ఏదైనా నా వైపు చూడండి, మీరు పరిశుద్ధాత్మ చల్లారిపోవడం ఎందుకంటే సహవాసం లేకపోవటమే.
మరియు వారేక మనస్సు ప్రతి దినము
ఎవరికాళ్ళు ఏమైనా తిరిగి ఏ కుటుంబం ఆ కుటుంబం అయిపోవడం వల్ల సరిగా ఉద్యమం రాలేదు. ఎందుకనంటే ప్రతి దినము వారు ఏం చేశారట? ప్రతి దినము దేవాలయంలో కూడుకున్నారట, ఇంటింటా కూడా ఎక్కడికి వెళ్ళారు? మళ్ళా ఇంటింటా కూడా కూడుకున్నారు. ఆలయంలో వీలు కాని వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు. ఆలయంలో అందరూ రావడానికి వీలు అవ్వట్లేదు, ఇంట్లో కూర్చోండి, లేదు ఆలయంలో కూర్చోండి, ప్రార్థన చేయండి. ఇంకేమవుతుంది? చిన్న వాక్యం ప్రార్థన, చిన్న వాక్యం ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడు మన గ్రామాన్ని, మన కుటుంబాల్ని వెలిగిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, సౌలు గారిని ఆత్మ విడిచిపెట్టడం కారణం ఏంటి? ఎందుకు ఆయన దేవుడు ఆత్మతో నింపి ప్రవక్తల్లో ఒకటిగా చేసేసి సామెతే ఒక సామెతే పుట్టేసింది కదా దేశంలో. ఏంట్రా బాబు సౌలులాగా మాట్లాడుతున్నాడు ఈయన అంటే, సౌలు సడన్గా దేవుని ఆత్మ పొందుకున్నాడు. అంతకుముందు ప్రవక్తలో లేడు, బైబిల్ ట్రైనింగ్ అవ్వలేదు, చర్చిలో లేడు. అతను సడన్గా ఆత్మతో నింపడ్డాడు కాబట్టి ఎవరైనా చర్చిలో పరిశుద్ధాత్మ పొందితే ఈ డైలాగ్ వేసేవారట, ఏంట్రా బాబు సౌలులాగా మాట్లాడేస్తున్నాడు ఇతను అనేవారు అనమాట. ఒక సామెత కింద అయిపోయింది. అంత ప్రాబల్యం పొందినటువంటి ఒక సౌలు గారు ఆత్మ విడిచి వెళ్ళిపోవడం గల కారణం ఏంటి? నెంబర్ వన్, కొన్ని విషయాలు చెప్తాను ఎందుకు విడిచి వెళ్ళిపోద్ది. మన కూడా పరిశుద్ధాత్మ దేవుడు వదిలి వదిలిపెట్టడు, కానీ మనలోనే ఉంటాడు. ఇప్పుడైతే అప్పుడైతే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయాడు, ఇప్పుడైతే మనలో ఉంటాడు. కానీ ఎందుకు మనల్ని వదిలిపెట్టేస్తాడు అని అంటే, మీరు పదమూడవ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి.
సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి
సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములాగి
సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు
సమూయేలు గిల్గాలునకు రాకపోవుట ఉండాలి.
జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు
ఆ జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకురమ్మని చెప్పి దహన బలి అర్పించెను.
చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను.
అమ్మా, దహన బలులు ఎవరు అర్పిస్తారండి? ప్రార్థన ఎవరు చేయాలి చెప్పాలి? మీ ఇంట్లో ప్రార్థన ఎవరు చేయాలి? కార్యక్రమాలు ఎవరు నడిపించాలి కదా? ఇక్కడ మీరు చూసినట్లయితే సమూయేలు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళుతున్నారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులు వచ్చారు. నా మాట వినండి అందరూ కూడా, దేవునికి స్తోత్రం చెప్పండి. రాజు ఎవరు ఇశ్రాయేలుకి? అందరూ చెప్పండి, రాజు ఎవరు ఇశ్రాయేలుకి? సౌలుని దేవుడు రాజుగా పెట్టాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు, వాడుకుంటున్నాడు. ఫస్ట్ స్టెప్గా యుద్ధానికి వెళ్తున్నారు ఫిలిష్తీయుల మీదకి. యుద్ధానికి వెళ్లే ముందు వాళ్ళు బలు అర్పించి ప్రార్థన చేసుకుని వెళ్తారు. మనం ప్రయాణంకి వెళ్ళినా ఏ పని మొదలెట్టినా ప్రార్థన చేసుకుని వెళ్తాం కదా, వాళ్ళేమో బలిస్తారు. ఆ రోజుల్లో బలి ఉండేది కాబట్టి పాస్టర్ గారు వచ్చి బలి ఇచ్చి అంటాడు, ఏడు రోజుల తర్వాత వస్తాను, మీరు అందరూ సైన్యంతో రెడీ చెయ్యి అని సౌలుతో చెప్పాడు. సైన్యం అంతా రెడీ అయిపోయారు. ఏడు రోజులైనా కూడా పాస్టర్ గారు ఇంకా రాలేదు, టైం అయిపోయింది. ఎనిమిదో వచనం చూడండి ఒకసారి, పదమూడు ఎనిమిదిలో టైం అయిపోయింది, పాస్టర్ గారు రాలేదు. ఏం జరిగిందమ్మా?
జనులు తన యొద్ద చెదిరిపోవుటయు.
ఎనిమిదో వచనం, సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవుటయు.
సమూయేలు చెప్పి
అమ్మా గిల్గాల్లో ఉన్నారు వీళ్ళు. సమూయేలు ఏడు రోజులు ఆగాడట, ఈయన పాస్టర్ గారు రాలేదు. తొమ్మిదో వచనం, దహన బలులను సమాధాన బలు, సమాధాన బలి దహన బలి ఎవరు ఇవ్వాలా? ప్రధాన యాజకుడు మాత్రమే దహన బలి ఇవ్వడానికి అర్హుడు, మిగిలిన వాళ్ళు ఇవ్వకూడదు. ఆరాధన, వాక్య పరిచర్య, సంఘాన్ని నడిపించేది పాస్టర్ గారు చేయాలి. పాస్టర్ గారు చెప్తే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళటం లేదు అప్పట్లో. అలాంటిది దైవజనుడు రావటం లేట్ అయిపోయిందని, ముహూర్తం టైం అయిపోయిందని, ముహూర్తానికి పాస్టర్ గారు రాలేదని ఎవరు చేశారట? రాజుగారే చేసేసాడు. ఎవరు చేశారు? నేను చేసేస్తాను పాస్టర్ గారి పని అన్నాడు. అది ఫస్ట్ తప్పు, మొదటి ఆత్మ వెళ్ళిపోవడం కారణం అది. ఎవరు చెయ్యాలో వాళ్ళు చేయాలి, ఎవరు నడిపించాలో వారు నడిపించాలి. కార్యక్రమం ఎవరు నడిపించాలో, రిబ్బన్ కటింగ్ ఎవరు చేయాలో, లేకపోతే ఆ ఆ యొక్క ప్రసంగం ఎవరు చేయాలో అది దైవజనుడు చెప్తాడు. ఆ రకంగా వెళ్ళాలి. నువ్వెవరు తప్పించడానికి? పాస్టర్ గారు చేయవలసిన పని చేసే అంత గొప్పడు అయిపోయావా? ఒక్కరోజు అయిందో లేదో రాజు అయ్యి. తొమ్మిదవ వచనంలో నా యొద్దకు తీసుకురమ్మని చెప్పి దహన బలి అర్పించిన దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చాడట. చూడండి, ఆయన అంతవరకు ఎక్కడ ఉన్నాడు మరి? పక్కన ఎక్కడ ఉండి ఉంటాడు ఈయన. వెంటనే రావడం ఏంటి? మనోడు ఇచ్చే వరకు చూస్తున్నాడు ఆయన, ఆగుతాడా లేదా? దైవజనుడి కొరకు, దేవుని చిత్తం కొరకు, దేవుని ఉద్దేశం కొరకు అతడు ఉంటాడా ఉండడా అని దేవుడే ఆపాడు సమూయేలుని. దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. నిన్ను వాడుకోవాలంటే, నీకు పరిశుద్ధాత్మ నింపుదల కావాలంటే, దేవుణ్ణి నడిపించాలంటే కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఎంత ఆలస్యమైనా పర్లేదు, పాస్టర్ గారు వచ్చిన తర్వాత మా కార్యక్రమం జరుగుతుంది అన్న వాళ్ళు ఉన్నారండి? ఉన్నారండి. భోజనం టైం అయిపోతుందండి, ఆయన ఎప్పుడు వస్తే ఏంటి, మీరు చేసేయండి. మీరు మీరు చర్చిలో ప్రార్థన చేస్తారు కదా, మీరు బాగానే చేస్తారు, మీరు చేసేయండి అని ఏ ఏ సంఘ సంఘస్థులనో ఏ విశ్వాసనో చేసేయమంటే ఎట్లా ఉంటుంది అది? మాకు ఏదేమైనా దైవజనుడు ఉంటే కానీ మేము అందులోకి వెళ్ళాం. ఆయన వచ్చి మాకు ఇక్కడికి చెప్పాలి, ఆయన మాకు వచ్చి అడుగు వెళ్ళమనాలి, అప్పుడే మాకు యుద్ధంలో జయం వస్తుంది. ఆయన రాకపోతే యుద్ధంలో జయం నేను పర్లేదులే, నేను చేసేస్తాను, నాకు వచ్చు కదా అని నువ్వు అర్పించేసి, నువ్వు నొప్పి వెలిగించేసి, నువ్వు బలి అర్పించేస్తానంటే ఎలా? మొదటి తప్పు. పాస్టర్ గారు చేయవలసిన పని రాజుగారు చేసేసాడు. అక్కడ దెబ్బడిపోయింది. అప్పుడే వచ్చాడు, వెంటనే వచ్చాడు. వందనాలు చెప్తున్నారంట ఆయనకి. ఏం చెప్తున్నారమ్మా చూడండి అక్కడ. ఆ అతడు వందనం చేయుటకు మా నువ్వు చేసిన పని ఏమని అడుగుదందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదరపోవుటయు నిర్ణయ కాలంలో రాకపోవుటయు ఫిలిష్తీయులు మిక్మాసులు కూడింటే నేను చూచాను, ఇదిగో నీవు రాలేదు, నిర్ణయ కాలం అయిపోయింది.
బయలుదేరగా
ఏ కాలం అయిపోయిందంట అమ్మ? అందరు చెప్పండి, ఏ కాలం అయిపోయింది? నిర్ణయ కాలం అంటే ఏంటండి? ముహూర్తం మీద పెట్టారు వీళ్ళు. ముహూర్తం టైం దాటిపో అందరిని దిగిపోయి, నేను ఒక పునాది రాయికి రమ్మన్నారు నన్ను, వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారో నాకేం తెలుసు.
ఏడు గంటలకు రమ్మన్నారు, ఎనిమిది గంటలకు వెళ్ళాను, అంతే చేసేసారు. ఓహో వెరీ గుడ్, మంచి పని చేశారని వచ్చేసాను. నువ్వు చేసుకుంటానంటే చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు చేసుకుంటానంటే చెయ్యి, ఇలాగే జరుగుద్ది. ఇక్కడ దేవుని ఆత్మ వదిలేస్తాడు నిన్ను. దేవుడు నిన్ను ఆ ఇంటిని ఆ గృహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అంతే. వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం అంతే. పాస్టర్ గారు అక్కర్లేదు, దేవుని ఆత్మ అక్కర్లేదు, మా మట్టుకు మేము కేక్ కట్ చేసుకుంటాం, మా మట్టుకు మేము కూటాలు పెట్టేసుకుంటాం, మా మట్టుకు మేము సంఘాలు నడిపించేసుకుంటాం, మా మట్టుకు మేము కార్యక్రమాలు చక్కబెట్టేసుకుంటాం అంటే చేసుకో, దేవుడు ఉండడు అంతే అక్కడ అంతే. నువ్వు చేసుకుంటావు అంతే, దేవుని పేరున నువ్వు వాక్యం చదువుతావు, ప్రార్థన చేస్తావు, కేక్ కట్ చేస్తావు, కానీ దేవుడు ఉండడు అంతే అక్కడ. దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవజనుడు ఉంటుండగా నువ్వెవరు? That's the first question. దేవుడికి వచ్చింది కోపం. దేవుడు అందుకే కోపగించి ఏమన్నాడో చూడండి, పదమూడవ వచనంలో,
అందుకు సమూయేలు ఇట్లనెను.
అందుకు సమూయేలు ఇలాగన్నాడు, నా అంతట నేనే. అమ్మ ఇతడు ఏం చేశాడంటే పన్నెండవ వచనం, నా అంతట నేనే అర్పించేశానండి, నా అంతట నేనే, నీ అంతట నువ్వే చే. దేవుడిని అడగాలి కదా, ప్రభువా పాస్టర్ గారు రావట్లేదు నన్ను చేసేయమంటే ఈయన కూడా ఆత్మ ఉంది కదా, అడిగితే చెప్తాడు కదా దేవుడు, పాస్టర్ గారు వస్తారు ఆగవయ్యా అని ఏదో చెప్తాడు కదా. అలాగేం చెప్పుకోకుండా ఈయన మొదలెట్టేశాడు. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు. ప్రభా, నీలో ఆత్మ ఉందా దురాత్మ ఉందా అని మాతో మాట్లాడావు. దేవా, మీరు మాకు ఆత్మ నింపుదలు ఇచ్చారు, కాపుదలు ఇచ్చారు, కానీ ఆత్మ మాలో ఉండి దుఃఖపడుతున్నాడు. మేము నీ మాట వినకపోవడం లోపలుండి ఏడుస్తున్నాడు, మేము పాపం చేస్తుంటే ఏడుస్తున్నాం నాయన. సౌలుకి ప్రవక్తల్లో ఒకటిగా చేశావు, కానీ అతడు పోగొట్టుకున్నాడు. నీ మాట వినకపోవడం వల్ల, దైవజనుని రాక కొరకు ఎదురు చూడకపోవడం వల్ల, తిరుగుబాటు చేయటం వల్ల, అసూయ విషపు చూపు చూపించి ఎప్రిషియేషన్ చేయటం మానేసి దావీదుని చంపాలని ప్రయత్నం చేయటం వల్ల నువ్వు అతన్ని విడిచిపెట్టావు, అతని రాజ్యాన్ని వదిలిపెట్టావు, అతని రాజుగా ఉండకుండా తీసేశావు. మా జీవితాల్లో ఆశీర్వాదం ఇస్తావు, ఆత్మ నడిపిస్తావు, అభిషేకం ఇస్తావు. నీ మాట వినకపోతే ఆత్మ మాలో ఉండకుండా వెళ్ళిపోతుంది. అందుకనే దావీదు భక్తులు నీ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ సన్నిధిలో మమ్మల్ని త్రోసివేయకమన్నావు. ప్రభువా, నీ ఆత్మతో మమ్మల్ని నింపండి, నీ సన్నిధిని త్రోసివేయక స్థిరమైన మనసు నూతనంగా నా హృదయంలో పుట్టించండి. విత్తబడిన వాక్యము అందరి హృదయాలు భద్రపరిచి ఆత్మపూర్ణులుగా, దేవుని బిడ్డలుగా, వాక్యానుసారముగా వారు పొందుకున్న, వారు నింపబడిన ఆ పరిశుద్ధాత్ముడితో వారు జీవించి ఆత్మానుసారమైన జీవితం వాక్యం ఉన్న వారందరికీ దాయిచ్చేయమని, వారిలో ఆత్మ నార్పేవారుగాను దుఃఖపరిచేవారుగాను కాక నీకు విరోధముగా వారు జీవించగా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించే భాగ్యం దాయిచేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.